హాయ్ అండి, ఇంట్లోనే చాలా అంటే చాలా ఈజీగా టేస్టీగా దొండకాయ కర్రీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేయండి. ఫస్ట్ ఒక ఫోర్ ఆనియన్స్ అండ్ త్రీ పచ్చిమిర్చి తీసుకొని పేస్ట్ చేసుకోవాలి. నా పేస్ట్లో చిటికెడు పసుపు, టూ టేబుల్ స్పూన్స్ కారం and one tablespoon salt and one tablespoon garam masala powder వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. అండ్ టూ టేబుల్ స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి బాగా హ్యాండ్తో మిక్స్ చేస్తే బాగా కలుస్తుంది కదా, హ్యాండ్తో బాగా మిక్స్ చేయండి. అండ్ నెక్స్ట్ దొండకాయలు శుభ్రంగా క్లీన్ చేసి తీసుకుని వాటిని ఇలా సేమ్ మనం గుత్తొంకాయ కర్రీకి ఎలా అయితే కట్ చేస్తామో అలాగా మధ్యలోకి పీసెస్ కింద కట్ చేసుకోవాలన్నమాట. నేనైతే ఇక్కడ ఒక హాఫ్ కేజీ దొండకాయలు తీసుకున్నాను. వన్ సైడ్ పైన కట్ చేసి వాటిని ఇలా ఫోర్ పీసెస్ కింద కట్ చేసుకోవాలి. ఈ దొండకాయలని ఇలా కట్ చేశాక నెక్స్ట్ మనం ప్రిపేర్ చేసిన పేస్ట్ ఉంది కదా, దాన్ని ఈ దొండకాయలన్నిటికి మధ్యలో పెట్టి ఫిల్ చేయాలన్నమాట. అండ్ ఈ కర్రీకి పెద్ద ఆయిల్ కూడా ఏమీ అవసరం ఉండదు. ఒక టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుంటే సరిపోతుంది. ఆయిల్ హీట్ ఎక్కాక ఈ దొండకాయలన్నీ కూడా వేసేయడమే. దొండకాయలన్నింటి వేసాక ఒక ప్లేట్తో దాన్ని కవర్ చేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత వన్ గ్లాస్ ఆఫ్ వాటర్ కూడా యాడ్ చేసుకుని బాగా మగ్గనివ్వాలి.
అండ్ సిమ్లో పెట్టి అలా ఎంత ఎక్కువసేపు మగ్గనిస్తే అంత టేస్ట్గా ఉంటుందన్నమాట. యాజ్ it is మనకి గుత్తి వంకాయ టేస్ట్తో దొండకాయ కర్రీ రెడీ అయిపోయింది. అండ్ మీకు కూడా నచ్చినట్టయితే చాలా ఈజీగా టేస్టీగా దొండకాయ కర్రీ ప్రిపేర్ చేసేయండి. Thank you for watching.